Hello guys, welcome back to my channel Siri Jaswanth Vlogs. అందరూ ఎలా ఉన్నారు? Hope you are doing very good. So నా ఛానల్ కనుక మీరు ఇప్పుడే చూస్తున్నట్టయితే Siri Jaswanth Vlogs. Thank you for watching my videos and subscribe to my channel. So last video అందరూ చూసారని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో వచ్చేసి ఏంటంటే నా Delivery Experience అన్నమాట. సో అంటే ఆ రోజు వీడియో పెద్దగా తీయలేదు అండ్ అందులోనూ నేను చాలా సిక్ అయి ఉన్నాను, చాలా టెన్షన్ అండ్ ఏడుపు వచ్చేస్తుంది. సో పక్కన వీడియోస్ వస్తూ ఉంటాయి, నేను మధ్యలో ఇలా చెప్తూ ఉంటాను అన్నమాట. సో ఎందుకంటే ఆ రోజు వీడియో అస్సలు సరిగ్గా తీయలేదు, అదనమాట విషయం. నాకు అందులోనూ అస్సలు బాగాలేదు, చాలా పెయిన్స్ అండ్ చాలా ఇదిగా ఉంది. సో మీరే చూస్తారు కదా.
Hi friends. అమ్మో, ఈ రీల్లో పెడతాయి అసలు నల్లగా ఉంది.
10 minutes.
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయటం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
15 minutes go.
So నా Delivery వచ్చేసి అంటే పెయిన్స్ వచ్చేసాయి బాగా. 1 మంత్ ముందే పెయిన్స్ వచ్చేసాయి, 9th month వచ్చింది అంతే. నాకు యాక్చువల్లీ 1 మంత్కి తర్వాత ఇచ్చారు Delivery డేట్, బట్ పెయిన్స్ రావడం వల్ల సిజేరియన్ చేయాల్సి వచ్చింది. అండ్ అసలు ఎలా జరిగిందంటే అబ్బా మాటల్లో చెప్పలేను, అంత పెయిన్స్ వచ్చాయి అస్సలు. అండ్ అసలు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నేను చాలా బాగా వెయిట్ గెయిన్ అయ్యాను. అంటే ఇప్పుడు వెయిట్ ఉన్నాను, వెయిట్ లేనని కాదు. ఫస్ట్ ప్రెగ్నెన్సీకి ఇంకా చాలా వెయిట్ గెయిన్ అయ్యాను. ఇప్పుడు కొంచెం వెయిట్ అంత గెయిన్ అవ్వలేదు. చెప్పాను కదా, ఇమ్యూనిటీ లెవెల్స్ అలా తగ్గిపోవడం వల్ల, మరి నాకు వామిటింగ్స్ ఎక్కువ అవడం వల్ల తెలియదు, కానీ వెయిట్ అంత గెయిన్ అవ్వలేదు, కొంచెం ఉన్నాను. ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత గర్ల్స్ ఎవరైనా వెయిట్ గెయిన్ అవుతారండి, అది కామన్. అది మళ్ళీ ఇంత లావైపోయారు అంత లావైపోయారు అని అంటూ ఉంటారు కొంతమంది, అది మీకు వస్తే తెలుస్తుంది, అది న్యాచురల్ అనమాట. ఎవరైనా వెయిట్ గెయిన్ అవుతారు, అది ప్రాసెస్, అలా జరగాల్సిందే, తప్పదు ఇంకా.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
సో పెయిన్స్ వస్తున్నాయి అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత నాకు ఫస్ట్ సెలైన్స్ పెట్టారు. సెలైన్స్ పెట్టి ఫస్ట్ అసలు ఆ పెయిన్స్ Delivery పెయిన్సా లేకపోతే నార్మల్ పెయిన్సా అని చెప్పేసి అదొకటి టెస్ట్ చేశారనమాట. అవైతే Delivery పెయిన్స్ అని తెలిసింది. సెలైన్ ఇచ్చారనమాట, అంటే కొంచెం తగ్గించడానికి, 1 మంత్ ఉంది కదా ఇంకా అప్పుడే Delivery చేయడం ఎందుకని చెప్పేసి పెయిన్స్ తగ్గడానికి ఇంజెక్షన్స్ సెలైన్స్ అలా ఇచ్చారనమాట. సో 1 డే హాస్పిటల్లోనే ఉన్నాము, నైట్ అంతా సెలైన్స్ పెట్టారు. బట్ అయినా ఎర్లీ మార్నింగ్ మళ్ళీ టెస్ట్ చేశారు, పెయిన్స్ తగ్గాయా లేకపోతే అలానే ఉన్నాయా అని చెప్పి టెస్ట్ చేస్తే అవి తగ్గలేదు, ఇంకా ఎక్కువైపోయాయి. సో తర్వాత నాకు Delivery చేయడం జరిగిందనమాట. సిజేరియన్ చేశారు. సో Delivery చేస్తామని చెప్పేసి సిజేరియన్ చేస్తామని చెప్పేసి చెప్పేశారనమాట. చాలా అంటే చాలా ఫస్ట్ది అయినా కానీ ఒక మధ్యలో 4-5 ఇయర్స్ గ్యాప్ రావడం వల్ల మరి ఎందుకో కానీ నాకు ఆ టెన్షన్, ఆ ఫియర్నెస్ ఇంకా ఏం తగ్గలేదు. చాలా భయమేసింది, ఎందుకో తెలీదు. అంటే ఫస్ట్ నుంచి అసలు బాగోట్లేదు కదా, Delivery ఎలా అవుతుందో, సిజేరియన్ ఎలా అవుతుందో అని చెప్పేసి ఆ టెన్షన్ అనేది మైండ్లోనే ఉండిపోయింది నాకు. ఫైనల్లీ బాగానే అయింది, బట్ చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ లైఫ్లో ఎవ్వరికి ఎప్పుడు అలాంటి ఎక్స్పీరియన్స్ మళ్ళీ మళ్ళీ రాకూడదని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే అస్సలు రాకూడదు ఇంకా అని చెప్పేసి అప్పుడంతా ఫీల్ అయ్యాను అన్నమాట. సో అసలు సైలెన్స్ పెడుతూనే ఉన్నారు. ఒక హ్యాండ్ పనిచేయలేదని చెప్పేసి 2 హ్యాండ్స్కి పెట్టారు.
10 నిమిషాలు పని అయిపోతుంది.
That girl, that girl, that girl, that girl.
slicing వచ్చి స్లైసింగ్ చేసుకుంటాడు, పనాడు చూసుకుంటాడు, నాకు సంబంధం లేదు.
అసలు ఇంజెక్షన్స్, ఒక పక్క హెడ్ఏక్ వస్తుంది, హెడ్ఏక్ కూడా మొదలైంది అప్పుడే. నాకు తలకాయ నొప్పి అన్నీ నాకే వస్తాయి అనిపించింది ఆ టైంలో.
సుఖం లేదు, సంతోషం లేదు, కనీసం నిద్ర కూడా పోనువా.
అసలు అట్లా అయిపోయింది అనమాట. సో ఫైనల్లీ లోపలికైతే తీసుకెళ్ళిపోతున్నారు ఇంకా.
రెండు నేను రాని లోపలికి.
ఫైనల్లీ సిజేరియన్కి తీసుకెళ్లారనమాట. తీసుకెళ్ళిన తర్వాత నాకేంటో ఆ మత్తు ఇంజెక్షన్ ఎక్కిందో ఎక్కలేదో ఏం అర్థం కాలేదు. మొత్తం అర్థమవుతుంది. ఫస్ట్ దానికి అసలు గుర్తులేదు 5 ఇయర్స్ అయ్యేసరికి. సో మత్తు ఇంజెక్షన్ ఇచ్చారు. ఏంటో నా బాడీని చీలుస్తున్నట్టు అనిపిస్తుంది, నిజంగా అట్లనే అనిపించింది అసలు. తర్వాత తలకి మత్తు ఎక్కేసింది, దానివల్ల హెడ్ఏక్ బాగా వచ్చింది. అండ్ బేబీ బయటకు వచ్చిన తర్వాత నేను ఫస్ట్ అయితే అసలు చూడలేదు నేను బేబీని. అంటే కొంచెం ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉన్నాయి అని చెప్పేసి చెప్పాను కదా, 1 మంత్ ముందే Delivery అని చెప్పేసి, ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉన్నాయి అని చెప్పేసి బాక్స్లో పెట్టాలని చెప్పేసి అంకుర హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయారు. సో అది ఇంకో బ్యాడ్ ఎక్స్పీరియన్స్. పుట్టగానే బేబీని చూడడం వేరు, అసలు అట్లా చూపించారు. నాకు అప్పటికి తలకి మత్తెక్కేసింది, సరిగ్గా చూడలేదు నేను, కళ్ళు తెరిచి తెరవక అట్లా ఉన్నాను అనమాట. మళ్ళీ చూద్దామంటే 2 డేస్ తర్వాత బేబీని నా దగ్గరికి తీసుకొచ్చారు. సో 2 డేస్ తర్వాత నేను ఆ బేబీని చూసినప్పటికీ అసలు అప్పటికే నాకు బాడీ అంతా చాలా పెయిన్స్ ఉన్నాయి. C-Section అంటే తెలిసిందే కదండి, అసలు హెవీ పెయిన్స్, అసలు తట్టుకోలేకపోతున్నాను. ఇంకా బేబీని చూసాక కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యాను. సో చూశారు కదా నా Delivery Experience అయితే ఇదన్నమాట. So thank you for watching my videos and subscribe to my channel Siri Jaswanth Vlogs. Thank you, bye bye.